Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple nine.
So with regard to rowdy sheeters and night incidents ఏవైతే మనకి జరుగుతున్నాయో, మనం రీసెంట్గా కూడా చూసాము, కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. మనం నైట్ పెట్రోలింగ్ అండ్ బీట్స్ చాలా ఎక్క ఎక్కువగా చేయటం జరుగుతుంది. ఆల్ ఆఫీసర్స్ విజిబుల్ పోలీసింగ్లో ఉంటున్నారు. మన టౌన్లో నంబర్ ఆఫ్ బీట్స్ ఇంక్రీజ్ చేయటం అయింది. స్పెషల్ పార్టీస్ని కూడా ఆల్ స్టేషన్కి ఇవ్వటం జరిగింది, సో that మనం ఎఫెక్టివ్గా నైట్ పెట్రోలింగ్ నిర్వహిస్తాము. ఎక్స్ట్రా వెహికల్స్ కూడా ఇవ్వటం జరిగింది, సో that open drinking చేసే వాళ్ళని అప్పటికప్పుడు తీసుకొచ్చి వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేస్తాం. మనం ఇంపార్ట్ ఇంపార్టెంట్లీ ఓపెన్ డ్రింకింగ్ ఒకటి, ఈ night beyond ten P M, eleven P M ఎవరైతే తిరుగుతున్నారో without any kind of identity cards, వాళ్ళ మీద దృష్టి సారిస్తున్నాము. So without any I D card night ఊరికనే తిరిగే వాళ్ళని మనం డెఫినెట్గా వాళ్ళ మీద ఇన్ఫ మన ఫింగర్ ప్రింట్ స్కానర్స్తో చూస్తాము. If we don't get information వాళ్ళ గురించి, వాళ్ళని తీసుకెళ్ళి మేము ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఆధార్ కార్డ్స్ క్రియేట్ చేసేది కూడా చే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము ఈ వేగవాన్స్కిను రిఫ్రాఫర్స్కి. సో నైట్ ఎవరంటే వాళ్ళు ఊరికనే రోడ్ల మీద తిరగడానికి లేదు. వాళ్ళకి పని ఉండాలి. పని అండ్ when ever beat వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు అది ఆన్సర్ చేయగలిగి ఉండాలి. సో ఇది ఓపెన్ డ్రింకింగ్ ఒకటి మేము చాలా గట్టిగా చూసుకుంటున్నాము. మళ్ళా తీసుకొచ్చి ఎవరిని అంటే వాళ్ళని లోపలేస్తున్నారని పోలీసుల మీద చెప్పడానికి లేదు. క్లియర్గా ఎవరైతే ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారో, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద స్ట్రిక్ట్గా వ్యవహరించడం జరుగుతుంది.
మేడం, నైట్ టైం మీరు కూడా అప్పుడప్పుడు సడన్ విజిట్ చేస్తుంటే బాగుంటుంది.
నేను వెళ్ళాను కదండి, మనం చూసారు కదా, చేస్తున్నానండి, చేస్తాను.
అది కంటిన్యూ చేస్తే బాగుంటుంది కదా.
ఓకే, రోడ్ యాక్సిడెంట్స్ మీద మనం దృష్టి సారి సాధించాల్సింది ఉంది. మా ఎస్డిపిఓస్ అందరు కూడా వెళ్ళి అలాంగ్ విత్ ఎస్హెచ్ఓస్ ఈ యాక్సిడెంట్ సైట్స్ అన్ని ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. దాంతోపాటు ఎక్కడెక్కడ స్టెప్స్ తీసుకోవాలో ప్రతి స్టేషన్ నుండి మనం తీసుకుంటున్నాము రిపోర్ట్. కొన్ని చోట్ల హైవేస్ మీద ఈ ఎక్కువ ఈ బ్లాక్ స్పాట్స్ ఉంటున్నాయి. అక్కడ కూడా ఏం స్టెప్స్ తీసుకోవాలనేది వీటి మీద మేము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఒక ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని వస్తాము. And revenue authorities and municipal అథారిటీస్తో కలిసి పనిచేయాలి, ఎన్హెచ్ఐఐతో కూడా కలిసి పనిచేయాలి దీని మీద. సో ఒక ప్రాపర్ ఫ్రేమ్వర్క్లోకి వచ్చాక నేను దాని మీద చెప్తాను. బట్ ఇంపార్టెంట్గా నేను ఇందులో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు that golden hour is very important. ఇమీడియట్గా విక్టిమ్స్కి మనం హాస్పిటల్కి చేర్చాల్సిన గోల్డెన్ అవర్ అది చాలా ఇంపార్టెంట్. దానికి గుడ్ సమారిటన్ అవార్డ్స్ కూడా గవర్నమెంట్ ప్రకటిస్తుంది. సో ఎవరైనా కానీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అంబులెన్సెస్కి, పోలీస్కి ఇన్ఫార్మ్ చేసేసి, ఆ గోల్డెన్ అవర్ని యూజ్ చేసి మనకి హైవేస్ మీద కొన్ని ఇంపార్టెంట్ పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి సూపర్ స్పెషాలిటీవి, because ఇటువంటి కేసెస్లో వాళ్ళకి ఇమీడియట్గా సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. అది ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం we are making sure along with authorities and hospitals వాళ్ళతో టైఅప్స్ చేసుకొని వాళ్ళకి ఇమీడియట్గా సర్జరీస్ జరిగేట్టు చూసుకుంటున్నాం.